ఇక్కడ చాలా వరకు ఇక్కడ ఉన్న షాపులన్నీ ఆల్రెడీ ఎంక్రోచ్ అయ్యి మా హాస్పిటల్లో ఎంక్రోచ్మెంట్గా ఆక్రమించి కట్టించుకున్నారు. ఇప్పుడు రోడ్ వైడింగ్లో ఆ షాపులు పోవడం వల్ల ఆ షాపులకి మా కాలేజీలో ప్లేస్ ఇస్తామని చెప్పి మున్సిపల్ వాళ్ళు పలు అధికారుల ఒత్తిడి వల్ల ఇస్తామని చెప్పి మాకు నోటీసులు పంపించడం జరిగింది. ఇది ఇది ఆల్రెడీ వాళ్ళకి సి క్యాంప్లో చోటు అలాట్ చేసినా కూడా వాళ్ళు అక్కడికి వెళ్లకుండా ఇక్కడే తీసుకుంటామన్నట్టు మున్సిపాలిటీ వాళ్ళని, పొలిటికల్ వాళ్ళని ప్రెజర్ పెట్టి మున్సిపాలిటీ నుండి మాకు లెటర్లు మా ఆఫీస్కి లెటర్లు పంపించినట్టు మాకు తెలిసింది. ఇది ఈ కాలేజు, ఇక్కడున్న గ్రౌండ్ ఇది మాకు సొంతము. దీంట్లో ఎవరిని ప్రవేశించడానికి మేము అసలు ఒప్పుకోము. ఎవరైనా దీనికోసం ఎంత దూరం వెళ్ళినా కూడా మా జూడా తరపున, మా కాలేజ్ తరపున, మా ఏపీజీడీఏ తరపున మేము ఎంతకైనా ఎంత దూరమైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము.
అక్కడ అన్ఆథరైజ్డ్గా షాప్స్ ఉన్నాయి ఆల్రెడీ. వాటిని మళ్ళీ తీసేసి యాక్చువల్గా అన్ఆథరైజ్డ్ అయినా వాళ్ళకి వేరే చోట ప్లేస్ ఇస్తామని చెప్పారు. వాళ్ళు అక్కడ పోకుండా మళ్ళీ మా క్యాంపస్లో షాప్స్ అలాట్ చేయమని అడుగుతున్నారు. దానికి మున్సిపాలిటీ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. సో మా ప్లేస్ని మేము ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోవడానికి రెడీగా లేము. ఆ ప్లేస్ మాది, మేము ఎవరికి ఇవ్వదలుచుకోలేదు. ఏపీ జూడా, ఏపీ జీడీఏ రెండు కలిసి మా స్థలాన్ని మేము కాపాడుకోవడానికి ఈరోజు ఈ ర్యాలీ చేస్తున్నాము.